ఈ మంత్రశక్తి ఉచ్చరణతోనే శారీరక, మానసిక వ్యాధులను నివారిస్తుంది. ఓంకారం త్రిమూర్తి స్వరూపంగా చెప్పబడుతోంది. ఇది భక్తి, ధ్యానం ప్రాథమిక మంత్రం అని చెప్పబడింది. ఓం జపించడం ద్వారా శరీరం మాత్రమే కాదు, మనస్సు కూడా ఆరోగ్యంగా మారుతుంది. ఓంకారం ప్రాముఖ్యతను ఎంత ప్రశంసించినా తక్కువే. ఓం అనే పదాన్ని ఉచ్చరించడం వల్ల శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రయోజనాలు లభిస్తాయి. ఓం అనే పదాన్ని ఉచ్చరించడం ద్వారా మీ శరీరం, మనస్సు రెండింటినీ శుద్ధి చేసుకోవచ్చు. వందలాది వ్యాధులను నయం చేయవచ్చు. శారీరక, మానసిక వ్యాధుల నుంచి ఉపశమనం పొందవచ్చు. ఈ రోజు మనం ఓం జపించడం వల్ల కలిగే ప్రయోజనాలను, ఓం జపించే విధానం, సరైన సమయం గురించి తెలుసుకుందాం. ఓం జపించడం వల్ల ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఓం ఉచ్చారణతో శరీర భాగాలలో కంపనాలు ప్రారంభమవుతాయి. ఉదాహరణకు శరీరం దిగువ భాగంలో ఏ, శరీరం మధ్య భాగంలో యు, ఎం కంపనాలు శరీరంపై భాగానికి ప్రసారం చేయబడతాయి. ఓం అనే పదాన్ని ఉచ్చరించడం వల్ల అనేక శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రయోజనాలు లభిస్తాయి. ఈ ప్రయోజనాలను భారతదేశం మాత్రమే కాదు, ఇతర దేశాలు కూడా ఆమోదించాయి. ఆధ్యాత్మికత మాత్రమే కాదు, సైన్స్ కూడా ఓం శక్తిని తిరస్కరించలేకపోయింది. హార్మోన్లు, చక్రాలపై ప్రభావవంతంగా ఉంటుంది. ధ్యానం చేస్తూ ఓంకార శబ్దాన్ని వినడం ద్వారా మనస్సు, ఆత్మ శరీరం లోపల, వెలుపల శాంతిని అనుభవిస్తాయి. ఓంకార శబ్దం శరీరంలోని అన్ని చక్రాలను, హార్మోన్ స్రవించే గ్రంథులను తాకినప్పుడు గ్రంథుల స్రావాన్ని నియంత్రిస్తుంది. కనుక దీనిని జపించడం ద్వారా మీరు ఆరోగ్యంగా ఉండవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.